ఆగస్టు 4న మనకు ashada amavasya రాబోతుంది. ఈ amavasya రోజున మర్చిపోకుండా వేపచెట్టు మొదట్లో ఇది పడేస్తే చాలు, ఒక్క నిమిషంలో మీ దరిద్రం అంతా కూడా పోతుంది. మీకు ఉండే అనారోగ్య సమస్యలు కూడా అన్ని పోతాయండి. అలానే కాకుండా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు కోరినంత ధనం కూడా మీ దగ్గరికి వచ్చి పడుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ashada amavasya రోజున ఈ పరిహారం అనేది తప్పకుండా ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల మీకు చాలా అద్భుతమైన ఫలితం రావటమే కాకుండా మీకు చాలా వరకు కూడా మంచి జరుగుతుందన్నమాట. వేప చెట్టు అనేది దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. వేప చెట్టు అనేది చాలా శక్తివంతంగా భావించబడుతుంది. వేప చెట్టు దగ్గర చేసే పరిహారం కావచ్చు, వేప చెట్టు మొదట్లో పెట్టే పరిహారం కావచ్చు, మనకు తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అలానే కాకుండా వేప చెట్టు దగ్గర చేసే పరిహారం ఏంటంటే గనక అనారోగ్య సమస్యల్ని తీరుస్తుంది. అనారోగ్యం అనేది మన దగ్గరికి రానివ్వకుండా చేస్తుంది. ఎవరికైతే అనారోగ్య సమస్య, అలానే కాకుండా భూతాలు, పేతాలు, పిశాసాలు, అలానే కాకుండా చెడు జరిగింది, బ్లాక్ మ్యాజిక్ జరిగింది, ఇలాంటివన్నీ కూడా అంటూ ఉంటారు కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి, అలాంటి వాటి నుంచి మీరు బయటికి రావడానికి ఈ పరిహారం అనేది మీకు చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో ఈ పరిహారం చేయండి. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి, వేప చెట్టు మొదట్లో ఏం పడేయాలి, ఏం పడేస్తే మనకు అంటే ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, మనకు ఆదివారం amavasya వస్తుందండి. ఈ amavasya ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మంచిని అంటే తెచ్చిపెట్టుకోవటానికి, చెడుని తీసేయటానికి వస్తుందన్నమాట. amavasya అంటే నార్మల్గా చాలా మంది కూడా భయపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. amavasya వచ్చింది, ఏం జరుగుతుందో, ఎలా ఉంటుందో, ఎలా అంటే ఏం జరిగిపోతుందో అని బాధపడిపోతుంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే అలాంటి భయాలను పెట్టుకోకండి. amavasya అనేది నార్మల్గానే అండి మంచిని చేయటానికి వస్తుంది. ముఖ్యంగా ఇలాంటి తిదివార నక్షత్రం ఉంటుంది కదండి, అంటే రేపు వచ్చే ashada amavasya ఉంది కదా, ఇది చాలా పవర్ఫుల్ amavasya. దీన్ని చుక్కల amavasya కూడా అంటారండి. అలానే కాకుండా ఈ రోజున తప్పకుండా దీపారాధన చేస్తారు. దీపాలను పెట్టేసి రకరకాల పూజల్ని చేస్తూ ఉంటారు. అలానే కాకుండా ashada masam ఇంకా అయిపోతూ ఉంటుంది కాబట్టి కులదేవతని, గ్రామదేవతని చక్కగా పూజిస్తూ ఉంటారు, ఆరాధిస్తూ ఉంటారు ఈ రోజున. అలానే వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఈ రోజు అంటే అమ్మవార్లకు సాగులు పెట్టుకోవటం, అలానే కాకుండా అమ్మవారికి ఏదైనా సరే అంటే వండి పెట్టుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. కొంతమంది ఇవి ఆచరిస్తారు, కొంతమంది ఆచరించరు, ఎవరిష్టం వాళ్ళదనమాట. ఇక అలాగే కాకుండా ఏంటంటే ఇలాంటి amavasya అనేది మళ్ళీ మనకు రాదండి. ఇది చాలా సంవత్సరాల తర్వాత వస్తున్న రోజని కూడా మనకు పండితులు స్పష్టంగా చెప్పడం జరుగుతుందన్నమాట. మీకుండే అనారోగ్య సమస్యలు కానీ, మీకుండే ఇబ్బందులు కానీ ఏవైనా సరేనండి తొలగించుకోవాలి. ఆ ఇబ్బందుల నుంచి మీరు బయటపడాలనుకునే వారైతే తప్పకుండా ఈ పరిహారం అయితే amavasya తిథి రోజున సాయంత్రం 6 తర్వాత చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఎంత అనారోగ్య సమస్య ఉన్నా సరేనండి అది తొలగించుకోవచ్చు. అనారోగ్యం అంటే చాలామంది అనుకుంటారండి, హాస్పిటల్స్కి వెళ్తేనే కదండి అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి, ఇలా ఈ పరిహారాలు చేయడం ద్వారా మనకు తగ్గుతాయని మీరు అనుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, పెద్ద పెద్ద సమస్యలు అంటే హాస్పిటల్స్కి వెళ్తే మనకు తగ్గుతాయి, అది నిజమే అండి, నేను కూడా ఒప్పుకుంటాను. కాకపోతే ఏంటంటే కనుకనండి, మనకు ఎవరైనా ఏదైనా చేయిస్తారు. ఇప్పుడు మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారండి, వాళ్ళకు మనకు అసలు పడదు. మనం బాగుంటే వాళ్ళు చూసి ఓర్వలేకపోతున్నారు, దిష్టి పెడుతున్నారు. అలానే కాకుండా చెడు ప్రయోగాలు మన మీద అంటే చేయిస్తున్నారు. వారి పిల్లల కంటే మన పిల్లలు బాగుండొద్దు, వారికంటే మనం బాగుండొద్దని ఇలా చాలా మంది కూడా అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ ప్రకారం ఇలానే నడుస్తూ ఉంది సమాజంలో. మనము అంటే చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం. మనకు ఏదైనా మన ఇంట్లో జ్వరం వచ్చినా, మనకి ఏదైనా జరిగినా, మన ఇంట్లో ఇబ్బంది ఎక్కువగా కలిగితే మనం ఏమనుకుంటాం? మనమంటే గిట్టని వారు మనకు ఏదో చేయించారు, లేదంటే నరదిష్టో తగిలింది, లేదంటే జనాల ఏడుపు వల్లనో ఇలా అయిందని మనం అనుకుంటూ ఉంటాం కదా. అది నిజంగానే అండి 100కి 100% నిజమనమాట. నరదిష్టికి నల్లరాళ్ళు సైతం పగులుతాయి. మనం బాగుండామనుకోండి, చూసి ఓర్వలేక మనపై కుళ్ళు కుతంత్రాలతో పాటు మనని రకరకాల హింసలకు గురి చేస్తూ ఉంటారు. కేవలం దిష్టితోనే మన జీవితాన్నంతా కూడా కింది మీదికి చేసేస్తూ ఉంటారు కదా. అలాంటి దిష్టి నుంచి కావచ్చు, అలాంటి దోషం నుంచి కావచ్చు, మనపై చేయించే చెడు ప్రయోగం కావచ్చు, లేదంటే మనపై చేయించే భయంకరమైన ఏదైనా అంటే బ్లాక్ మ్యాజిక్ అంటే చాతబడి కావచ్చు, లేదంటేనండి మనకే ఏదైనా తాకాలని మనమే ఉండకూడదని కూడా కొన్ని ప్రయోగాలు చేయిస్తూ ఉంటారు కొంతమంది. మీరు అనుకోవచ్చు ఇప్పటి కాలంలో ఇవన్నీ ఇలా ఎక్కడున్నాయండి అని, కానీ ఇప్పటికీ కూడా ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. ఇలాంటివి ఉన్నాయండి, చాలా మందికి కూడా ఇలాంటివి అవుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుకనండి ఈ పరిహారం చేయండి. కేవలం అండి వేప చెట్టు దగ్గర ఇది ఒక్కటి పడేస్తే చాలండి, మీ సుడి తిరిగిపోతుంది, మీకు అదృష్టం ఐశ్వర్యం పడుతుంది. అలానే కాకుండా ఈ యొక్క అమావాస్యతో మీ జీవితమే అంతా మారిపోతుందన్నమాట. అలానే కాకుండా మనం ఏంటంటే వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టి బయటికి వెళ్ళి పరిహారాలు చేస్తాం. ఆ పరిహారాలు పెద్దగా సిద్ధించవు, అవి మనకు ఫలితాలను కూడా తెచ్చిపెట్టవు. అలానే కాకుండా మనకు ఇంకా ఏంటంటే సమస్యను క్రియేట్ చేస్తాయి. అది చేసినంతసేపే బాగుంటుంది, ఆ తర్వాత మళ్ళీ యథావిధిగా మన పరిస్థితి అలాగే ఉంటుంది కదా. కాబట్టి ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం అంతా అంటే ఉండదండి. మీరు ఒక్కసారి చేస్తే ఇంకా మీకు ఫలితం వచ్చేస్తుందన్నమాట. ఒకసారి చేస్తే మీకుండే ఇబ్బంది తొలగిపోతుంది. ఒకటేసారి అంతా పోతుందా అండి అంటే కనుక 99% అయితే పోతుందండి. 1% ఎందుకు పోదని మీకు సందేహం రావచ్చు. 1% అంటే మన స్థితిగతి కూడా బాగుండాలి, మనకు మార్పు కూడా ఉండాలి కదా. అంటే అక్కడ మీకు 99% తగ్గింది, 1% అనేది తగ్గిపోతుంది ఆటోమేటిక్గా. కాబట్టి ఏంటంటే ప్రకృతి మీద అనుగ్రహంతో పాటు దైవ అనుగ్రహంతో పాటు ఈ పరిహారం అనేది చెయ్యండి. ఖచ్చితంగా ఏంటంటే ఈ పరిహారం సంధ్యా సమయం సాయంత్రం పూట చేయండి. అలా కనుక ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున మీరు సాయంత్రం పూట ఈ పరిహారం చేస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఆ రాత్రిలోనే మీరు మార్పుని చూడటానికి, ఆ రాత్రిలోనే మీరు మార్పుని గమనించుకోవటానికి, ఆ రాత్రిలోనే మీరు ఫలితాలను పొందటానికి, ఆ రాత్రికి మీ జీవితం మారి మీకంతా కూడా మంచి జరగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీరు నిద్రించి లేచేసరికి మీకు అంటే భారం దిగిపోయినట్టు, బాధ లేకుండా మీరు చక్కగా ఉండటం, హ్యాపీగా ఉండటం, ఎలాంటి ఇబ్బంది లేదు, బాగుంది, మాకంతా కూడా మంచి జరుగుతుంది అని ఒక భావన మీలో రావటం, ఇవన్నీ కూడా కేవలం ఒక్క రాత్రిలోనే మీరు చూసుకోగలుగుతారనమాట. ఒక్క రాత్రిలోనే మీరు ఫలితాలను పొందగలుగుతారు. కానీ చేయించింది ఏదైనా మీ మీద ఉన్నప్పుడే పోతుంది. ఒకవేళ లేదనుకోండి, ఏదైనా అనారోగ్య సమస్య మీ శరీరంలోనే ఉందనుకోండి, అది మాత్రం ఖచ్చితంగా మీరు వైద్యుల దగ్గరికి వెళ్ళే చూయించుకోవాలి. అదైతే నిజమే అండి. ఇంకా మీరు ఏంటంటే కనుక ఏం చేయండి అంటే కనుక ఈ పరిహారానికి కావాల్సింది ఏంటంటే పెద్దగా ఏమి లేదండి, కొబ్బరికాయ కావాలి. కొబ్బరికాయ the best అండి. కొబ్బరికాయతో చేసే పరిహారం అయితే తప్పకుండా మనకు అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది, ఫలితాన్ని తెచ్చిపెడుతుంది, మన జీవితాన్ని మారుస్తుంది. కొబ్బరికాయే కదా అనుకుంటాం కానీ కొబ్బరికాయ అనేది చాలా శక్తివంతమైనదండి. కొబ్బరికాయ పీచు తీయకుండా పరిహారం అమావాస్య పూట చేస్తే మాత్రము దెబ్బకు దిష్టి అనేది దరిదాపుల్లోకి కూడా రాకుండా పోతుందన్నమాట. ఒక్క నిమిషంలోనే మనం అద్భుతాన్ని చూడగలుగుతాం. ఒక్క నిమిషంలోనే అద్భుతాన్ని చూసేసి మనం ఆశ్చర్యపోగలుగుతాం. కాబట్టి ఏంటంటే ఈ విధంగా మీరు ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. ఒక కొబ్బరికాయని తీసుకోండి. తీసేసుకొని మీరు అంటే ఇంట్లో చేసుకోకండి. ఇంట్లో మన పిల్లలు కావచ్చు, మన పెద్దవారు కావచ్చు, ఎవరైనా సరే ఉంటారు. ఒకవేళ వాళ్ళు ఏమైనా వీక్గా ఉన్నా, అలానే కాకుండా కొంచెం బలహీనంగా ఉంటే మన మీద నుంచి వెళ్ళి వాళ్ళ మీదికి అంటే వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏంటంటే డైరెక్ట్గా వేప చెట్టు దగ్గరికే వెళ్ళండి. లేదంటే బయట చేసుకునే వీలుంటే బయట చేసుకోండి. లేదంటే కనుక మీ ఇంట్లోనే మేము చేసుకోగలుగుతామండి, మేము ఇంట్లోనే చేయాలండి అంటే కనుక మీరు ఏం చేయండి అంటే కనుక వాళ్ళందరినీ మీ ఎదురుగా నించోబెట్టి చేయకండి. అలా అంటే ఇలా కూడా మీరు చూసుకోవాలి కదండి అన్నీ. ఇలా ఎదురుగా నించోబెట్టకుండా మీకు మీరే ఏంటంటే చేసుకునే వీలుంటే పెద్దవారైతే మనకు మనం చక్కగా వేప చెట్టు దగ్గరికి వెళ్ళేసి చేసుకోవచ్చండి. అలా కుదరని పక్షాన ఏంటంటే కనుక మనం కొంచెం అంటే ఏజ్ తక్కువగా ఉంది, మన పిల్లలము, మాకు ఇలా జరిగింది, మాకు ఇలా అయింది అనుకుంటే కనుక మన అమ్మలు ఉంటారు కదా, వాళ్ళతో చేయించుకోండి. ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, నుదుటి భాగం నుంచి కింది బొటని వేలు వరకు 3 సార్లు ఆ కొబ్బరికాయతో చక్కగా దిగదూర్చండి. అంటే మనము అంటే నుదుటి భాగాన పెట్టేసి కింది వరకు అండి ఇలా మనం దిష్టి తీయాలి. వెనికి నుంచి కూడా తలభై భాగం నుంచి కింది వరకు కూడా పాదం వరకు కూడా దిష్టి తీయాలి. తీసిన తర్వాత 5 సార్లు తల చుట్టూతా తిప్పేసి ఆ కొబ్బరికాయని తీసుకెళ్ళి అక్కడికక్కడే మీరు ఏంటంటే వేప చెట్టు దగ్గర పడేయండి, లేదంటే పాతి పెట్టండి. ఇంకా కానీ పగలగొట్టకండి. పగలగొట్టారనుకోండి మీకు ఫలితం అయితే రాదనమాట. తిప్పేసి తీసేసిన తర్వాత కొబ్బరికాయని తీసుకెళ్ళి అక్కడ పడేసిన తర్వాత ఇంకా దాన్ని వదిలేయండి. అది ఎక్కడైనా పోనివ్వండి, ఎవరైనా తీసుకోనివ్వండి, ఇంకా మీకు సంబంధం అనేది అసలు లేదనమాట. ఒక్కసారి ఇలా పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఒక రాత్రిలో మీ యొక్క జీవితం ఎంతలా మారుతుంది, మీకు ఎంతలా అదృష్టం వస్తుంది, మీరు ఎంత అంటే ఫలితం పొందుతారో మీరే మీ కళ్ళతో చూసుకోగలుగుతారు. మీరే మీ కళ్ళతో చూసేసి ఆశ్చర్యపోగలుగుతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలానే కాకుండా మీరు అనుకోవచ్చు, కొబ్బరికాయ కొడతారు కదండి, దిష్టి తీసిన తర్వాత కొట్టకూడదంటున్నారు ఏంటంటే కనుక ఈ పరిహారానికి మాత్రం అస్సలు కొట్టకూడదండి. అదంతా కూడా అంటే కొబ్బరికాయలో ఉండే నీళ్లు అమృతంతో సమానమండి. ఆ నీళ్లు శుద్ధి అయిన నీళ్ళు అనమాట, చాలా శక్తివంతమైనవిగా పరిగణించబడతాయన్నమాట. ఆ నీళ్ళు ఏం చేస్తాయో తెలుసా? మానవ శరీరంపై దాగి ఉన్న చెడు, అంటే భయంకరమైన చెడు కావచ్చు, భయంకరమైన నెగిటివ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అదంతా కూడా ఏంటంటే కనుక ఆ నీళ్లు తీసేసుకుంటాయి. అలా తీసేసుకున్నప్పుడు అవన్నీ కూడా ఏంటంటే ఆ నీళ్ళల్లో అంతా కూడా అండి కట్టి పడేసుకుంటాయి ఆ చెడునంతా కూడా. మనం కొట్టామనుకోండి ఏం లాభం అండి, ఏమి లాభం ఉండదు. చాలామంది తెలియక ఏం చేస్తారంటే కొబ్బరికాయని దిష్టి తీసేసి తల చుట్టూ తిప్పుకొని కొట్టుకుంటారు. అలా చెయ్యకండి, అలా కొడితే మీ ఫలితం అయితే రాదనమాట. కొట్టకుండా డైరెక్ట్గా కొబ్బరికాయని తీసుకెళ్ళి మీ వీలు బట్టి మీరేంటంటే కనుక పడేయండి ఆ కొబ్బరికాయని. అక్కడ పడేసి వెనక్కి తిరిగి చూడకూడదు. వెనక్కి తిరిగి మళ్ళీ చూస్తే ఏమవుతుందంటే కదా అది మళ్ళీ మన వెనక వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వెనక్కి అందుకే చూసి అస్సలు చూడనే చూడకూడదనమాట. ఎవరైనా పిలిచినట్టు అనిపించినా కానీ వెనక్కి మళ్ళీ మాత్రం చూడకూడదండి. ఇలా అనిపిస్తూ ఉంటుంది కొన్ని అంటే సిచ్యువేషన్స్లో మనకి ఏదైనా సరే భయంకరమైనది మన శరీరంపై ఉన్నట్టయితే మనకు అలాంటి సిమ్టమ్స్ అనేసి వస్తాయి. అంటే ఎవరో పిలిచినట్టు ఎవరో వచ్చినట్టు మన వెనుక ఇలా మనకు నీడలు తెలుస్తూ ఉంటాయన్నమాట. అలా వాటికి కూడా మీరు ఏంటంటే కనుక భయపడకుండా చక్కగా వచ్చేయండి. వచ్చిన తర్వాత తప్పనిసరిగా అండి మీ వీలుని బట్టి మీరు కాళ్ళు చేతులు కడిగేసుకోవచ్చు, లేదంటే స్నానం కూడా చేసుకోవచ్చు, అది ఇంకా మీ ఇష్టం అనమాట. ఇలా బట్టల్ని మాత్రం తప్పనిసరిగా మీరు మార్చుకోవాలి. అలా మార్చుకుంటేనే మీకు మంచి ఫలితం అయితే వస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. చాలా వరకు కూడా మీకు అదృష్టము ఐశ్వర్యము కూడా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహారం ఏంటంటే కనుక అమావాస్య రోజు మర్చిపోకుండా 6 గంటల తర్వాత ఈ పరిహారం చేయండి. రాత్రి అంటే 12 లోపు మీరు ఇది చేయవచ్చు. ఎప్పుడు చేసినా కానీ ఫలితాలు వస్తాయి. ఎప్పుడు చేసినా కానీ మీ జీవితం అనేది మారిపోతుంది. మీకు అంతకంత ఫలితం అనేది మీరు చూడగలుగుతారు. మీ ఇబ్బంది నుంచి మీరు బయటపడటానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం ఎంత పెద్దగా ఉందో మీరు చూడండి, గమనించుకోండి ఒకసారి. మీరే అంటే ఆలోచన చేసుకోండి, ఎంతలాగా ఉపయోగపడుతుందండి, ఎంత బాగా మాకు పనిచేస్తుంది అని మీరే అనుకుంటారనమాట. ఎందుకంటేనండి ఇదే పరిహారం మనం బయటికి వెళ్ళి చేయించుకుంటే 2000 3000 తీసుకుంటారండి. సాధువులు కావచ్చు, తెలిసిన వాళ్ళు ఎవరైనా కావచ్చండి, గురువులు ఇలాంటి వాళ్ళు ఇలా డబ్బుని తీసుకొని వారు కూడా యాజ్ it ఈజ్గా ఇదే చేస్తారు. పెద్దగా ఏం చేయరండి వాళ్ళు, ఇలా చేసేసి పంపిస్తూ ఉండారు. అది చేసినంతసేపే బాగుంటుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక మళ్ళీ వాళ్ళు అంటే డబ్బుల కోసం మళ్ళీ ఆశపడి ఆ మంచిగున్న పరిహారాన్ని చెడగొడతారనమాట. కాబట్టి ఏంటంటే మన చేతుల ద్వారా మనం చేసుకుంటాం కదా, కాబట్టి మనకు అద్భుతమైన ఫలితం అయితే వస్తుందన్నమాట. అమావాస్య పౌర్ణమి తిథులు ఎందుకుంటాయండి? మానవ శరీరంపై ఏదైనా ఆవహించి ఉంటే వాటిని తొలగించుకోవటానికి, ఇబ్బంది లేకుండా ఉండటానికి, ఇబ్బంది పరంగా బాగుండటానికి, ఇబ్బంది అనేది మన దగ్గరికి రానివ్వకుండా ఉండటానికి, ఒకవేళ మనపై జరిగే చెడు ఏదైనా ఉంటే ఆ చెడుని తిప్పికొట్టడానికి కూడా ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే ఫలితాలను తెచ్చిపెడతాయి. మనం అనుకుంటాం అమావాస్య వచ్చిందంటే చాలా మంది భయపడిపోతూ ఉంటారు, డల్లుగుండిపోతారు, డిప్రెషన్లో పడిపోతుంటారు. కానీ అమావాస్యకి ఎప్పుడు భయపడకూడదనమాట. అమావాస్య అనేది మనకు శాస్త్రాల్లో కూడా ఇదే చెప్పబడుతుంది. అలానే కాకుండా ఏంటంటే మనకు చాలా మంది కూడా ఇదే చెప్తారు, ఆ తిదివార నక్షత్రం వస్తే మాత్రం మనకు అదృష్టం ఐశ్వర్యం అండి. ఇలా ఆదివారం అమావాస్య రావటం చాలా మంది కూడా ఏంటంటే ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే మంచి జరుగుతుందని, మంచి ఫలితాలు వస్తాయని మనం భావన అనేది ఉంటూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ అమావాస్యను మాత్రం అస్సలు మీరు వదులుకోకండి, అస్సలు కూడా వదులుకోకుండా పరిహారం అనేది చేయండి. ఇలాంటి రోజు ఏంటంటే చాలా అరుదుగా వస్తుందన్నమాట. ఇప్పుడు వచ్చే అమావాస్య ఏంటంటే కనుక పండితులు స్పష్టంగా చెబుతున్నారు, చాలా చాలా పవర్ఫుల్గా వస్తుంది. ఇప్పుడు వచ్చే అమావాస్య చాలా శక్తివంతంగా వస్తుంది. కాబట్టి పరిహారం చేయటం వల్ల మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, మన జీవితం అనేది మారిపోతుంది, మనకి ఇబ్బంది అనేది తొలగిపోతుంది. ఏ చెడున్నా సరే దాన్ని తొలగించుకోవచ్చు, ఏ బాధ ఉన్నా సరే దాని నుంచి మనం బయటపడవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా అయితే మీరు తప్పకుండా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక పిల్లల పరంగా అండి, చిన్న పిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, ఎవరైనా సరే మీ ఇంట్లో పిల్లలు ఉన్నారు, వారికి దిష్టి తాకుతూ ఉంటుంది. అమావాస్య వస్తే మా పిల్లలు కొంచెం డల్ అయిపోతారు, అమావాస్య వస్తే మా పిల్లలకి ఇబ్బంది బాగా వస్తూ ఉంటుందండి, ఏం చెయ్యాలో అర్థం కాదు, ఎందుకు మా పిల్లలు ఇలా అంటే ఉన్నారో కూడా మాకు తెలియదండి, అసలు మా పిల్లల పరంగా మేము ఏం చేయాలండి, ఏం చేస్తే మా పిల్లలు బాగుంటారండి అని మీరు అనుకున్నట్టయితే ఇప్పుడు మనం చెప్పి పరిహారం చేయండి. అలా కూడా ఏంటంటే కనుక మీకు అధికంగా ఫలితం వస్తుందన్నమాట. అధికంగా మీరు ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుందన్నమాట.
ఈ పరిహారానికి మీకు కావాల్సిన కొబ్బరికాయ అవసరం లేదండి. ఎందుకంటే పిల్లలకి దిష్టే కదా, అంటే డల్లుగా ఉండటం, డిప్రెషన్లోకి వెళ్ళటం, ఏదో జరుగుతుంది, ఆరోగ్యం బాగాలేకపోవడం, అనారోగ్యం రావటం. కొంతమందికి ఏంటంటే అమావాస్య వస్తే ఇంకా 3 రోజుల ముందే ఏంటంటే కాలు చేతులు బాగా లాగుతాయి, ఏదో తెలియని లోలోనే ఏంటంటే బుగులు బుగులు అనమాట, భయం భయంగా ఉంటుంది. అబ్బా అమావాస్య వచ్చింది కదా అందుకే ఇలా జరుగుతుంది అనుకుంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, ఒక కోడిగుడ్డును తీసుకోండి, తల చుట్టూ 3 సార్లు తిప్పి ఆ కోడిగుడ్డును పడేయండి పగలగొట్టకుండా. మీకు వెంటనే వితిన్ సెకండ్స్లోనే రిజల్ట్ వస్తుంది. ఆ భయం పోతుంది, ఆ ఆందోళనతో పాటు ఆ కాలు చేతులు లాగడం అనేది వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఏంటంటే కనుక మనపై మనకు తెలియకుండా ఏదైనా చుట్టుపక్కల కావచ్చు, మనపై కావచ్చు, నెగిటివ్ ఉన్నప్పుడు ఇలాంటి సిమ్టమ్స్ అనేవి మనకు వస్తూ ఉంటాయన్నమాట. అలాంటివి మనం గమనించుకొని వాటిని వెంటనే తిప్పి కొట్టుకోవాలి. ఉప్పుని తీసుకోండి, ఉప్పు మన ఇంట్లో అందరి ఇళ్లలో ఉంటుంది. ఉప్పుని తీసుకొని తల చుట్టూ 3 సార్లు తిప్పామా, సింకులో పోసామా, నీళ్ళను పోసుకున్నామా, అంతే. ఇవన్నీ కూడా చాలా సింపుల్ పరిహారాలండి, మనకు తెలిసే ఉంటాయి. కానీ కొంతమందికి చేయటం రాదు. రాకపోని వాళ్ళు ఏంటంటే కనుక తల చుట్టూ తిప్పుకొని పోసుకోవడమే అనమాట, అంతే. అంటే పడేసుకోవటమే అంటాం. అంతకు మించి మనం చేయాల్సింది ఏమీ లేదు. అంత మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. అలానే కాకుండా మనకు అదృష్టంతో పాటు ఐశ్వర్యం, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్యం బాగుంటుంది, చెడు అనేది వెళ్ళిపోతుంది, ఇబ్బంది అనేది ఉండదు, బాధ అనేది మన దరిదాపుల్లోకి కూడా రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఏదైనా పెద్ద సమస్య వస్తే కూడా తొలగించుకోవటానికి ఈ రోజు బాగా ఉపయోగపడుతుందన్నమాట. చాలా వరకు కూడా అండి, చాలా మందిని మనం గమనిస్తాం కదా, అంటే చాలా డబ్బు ఖర్చు పెట్టాం కానీ మాకైతే ఎలాంటి ఫలితాలు అయితే రాలేదండి, ఈ పరిహారంతో మాకు ఫలితం వస్తుందండి అంటే కనుక ఖచ్చితంగా ముందు చెప్పిన పరిహారం అండి. ఏదైనా చెడు ఉన్నా, ఏదైనా ఇబ్బంది ఉన్నా, గాలిలాగా ఉన్నా, అంటే ఏదైనా గాలి సోకినా సరే దాని నుంచి మీరు బయటపడడానికి మనం ముందు చెప్పిన కొబ్బరికాయ పరిహారం అయితే ఖచ్చితంగా ఆచరించుకోండి, మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. రెండోది ఏంటంటే పిల్లల పరంగా ఓకే అంటే ఇబ్బంది పెడుతున్నా, డల్లుగా ఉండిపోయినా, అన్నం తినకుండా, ముఖ్యంగా అన్నం తినకపోయినా పర్వాలేదండి. మనకేంటంటే మన అమ్మమ్మలు తాతలు ఏంటంటే కనుక నాయనమ్మలు అన్నంతో నిండుకుండా అన్నంతో దిష్టి తీస్తారు. 2 ముద్దలు అన్నం చేసేసి ఆ ముద్దల అన్నంతో ఏంటంటే దిష్టి తీసి బజార్లో పడేస్తుంటారు. అలా చేయటం వల్ల పిల్లలు అన్నం బాగా తింటారని, పిల్లలకు ఎలాంటి ఇబ్బంది ఉండదనేది, దిష్టి కొట్టకుండా ఉంటుందని ఒక భావన. ఇప్పటికి కూడా ఇది చేస్తూ ఉంటారు, ఆచరిస్తూ ఉంటారు. మీరు కూడా ఇలా మీకు ఒకవేళ ఉన్నట్టయితే ఇలా చేయండి. అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక రండి, ఇంకా పిల్లలు ఇంకా ఏడిపిస్తారు, ఇబ్బంది పెడతారండి, దిష్టి బాగా తగులుతూ ఉంటుంది. అమావాస్య వచ్చిందంటే చాలండి మా పిల్లలు బాగా ఏడుస్తారండి, ఎందుకు కూడా మాకు తెలియదు అని మీరు బాధపడుతున్నట్టయితే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక గుడ్డుని తీసుకోండి, కోడిగుడ్డు అనమాట. పగిలింది తీసుకోకూడదు, అలా అని పాడైపోయింది కూడా తీసుకోకండి. కొంచెం మంచిగుండే కోడిగుడ్డుని తీసుకోండి. మన అందరి ఇళ్లలో కోడిగుడ్లు ఉంటాయి కదా, కోడిగుడ్డు ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో పరిహార పరంగా అయితే అంతకంత మేలు చేస్తుందన్నమాట మనకు. అలా కోడిగుడ్డుని తీసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక పిల్లలకు దిష్టి తీయండి. గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా దిష్టి తీస్తారండి. కొంతమంది ఏంటంటే కనుక నిలబెట్టి దిష్టి తీస్తారు, కొంతమంది కూర్చోబెట్టి అంటే దిష్టి తీసుకుంటారు, కొంతమంది తల చుట్టూ దాన్ని తిప్పేసి పడేసుకుంటారు, కొంతమంది ఏంటంటే సవ్య దిశ అసవ్య దిశలో కూడా తిప్పేసుకుంటూ ఇట్లా దిష్టి తీసుకుంటారు. ఎవరి ఇష్టాన్ని బట్టి వారు దిష్టి తీస్తారు. ఇంకా మాకు ఎలాంటి దిష్టి అయితే తీయటం అసలు రానే రాదండి అనుకునే వారు మాత్రం కేవలం తల చుట్టూదానే తిప్పాలి. తిప్పేటప్పుడు ఖచ్చితంగా ఏదైనా ఉంటే వెళ్ళిపోవాలి, ఏదైనా ఉంటే వెళ్ళిపోవాలి అనుకుంటూ తిప్పుకోవాలి. అంతేకాని ఏమనకుండా నార్మల్గానే మనం నోరు మూసుకొని అలాగే దాన్ని తీసేస్తున్నాం అనుకోండి, అది పెద్దగా ఏం పోదనమాట, అలానే ఆ పిల్లలపై ఉండిపోతుంది. కాబట్టి ఏంటంటే మీరు తీసేటప్పుడు ఖచ్చితంగా ఏదైనా చెడు ఉంటే వెళ్ళిపోవాలి, ఏదైనా చెడు ఉంటే వెళ్ళిపోవాలి ఇలా అనుకోవాలన్నమాట మనకు మనం. అంటే లేదంటే ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, మా దిష్టి, మా పిల్లల దిష్టి, అంటే పై ఉండే దిష్టి మొత్తం తొలగిపోవాలి అనేసి కూడా అనుకోవచ్చు. అలా అనుకోని కూడా తీయొచ్చు. అలానే కాకుండా ఏంటంటే ఏదైనా ఉంటే వెళ్ళిపోవాలని కూడా తీసుకోవచ్చు. అలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఇంకా ఎలానైనా సరే అనుకుని ఇలా దిష్టిని అయితే తీసేసుకోవచ్చు. అలా కూడా ఫలితాలు వస్తాయన్నమాట. ఈ కోడిగుడ్డుని ఇలా తీసేసిన తర్వాత కోడిగుడ్డుని తీసుకెళ్ళి చక్కగండి ఒక చెట్టు మొదట్లో, ఏ చెట్టు అయినా పర్వాలేదు, లేదంటే ఎక్కడైనా సరే కొంచెం ఇలా మీకు దారులు కలిసే చోటు ఉంటాయి కదా, ఆ దారులు కలిసే చోట్లు కూడా వదిలేసి రావచ్చు. కానీ పగలగొట్టకూడదు. పగలగొడితే మీకు పెద్దగా ఫలితం అనేది రాదు. పగలగొడితే ఆ కోడిగుడ్డులో ఉండే అంటే నెగిటివ్ అంతా కూడా మళ్ళీ బయటికి వచ్చేస్తుంది అనమాట. అందుకే కోడిగుడ్డుని పగలగొట్టకుండా వదిలేసి రావాలి. అలా వదిలేసి వచ్చిన తర్వాత పిల్లలకు కొంచెం అంటే కాళ్ళు చేతులు తుడిచేయండి సరిపోతుంది. ఆ బట్టల్ని మార్చేయండి సరిపోతుంది. చూడండి వాళ్ళు పడుకొని మళ్ళీ లేచిన తర్వాత వెంటనే అయితే ఫలితం అయితే రాదండి. వాళ్ళు పడుకొని లేస్తారు కదా, లేచిన తర్వాత ఫలితాన్ని చూస్తారనమాట. ఆ ఫలితాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందని కూడా మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారు. కాబట్టి ఈ అమావాస్యని వదులుకోకుండా చక్కగా ఈ పరిహారం అయితే ఆచరించండి. కోడిగుడ్డు పరిహారం కావచ్చు, ఉప్పు పరిహారం కావచ్చు, అలానే కాకుండా మనం ముందు చెప్పుకున్న ఏంటంటే కనుక కొబ్బరికాయ పరిహారం కావచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే బ్రహ్మాండంగా పనిచేస్తాయి. బ్రహ్మాండమైన ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాన్ని మార్చి మనకుండే దిష్టి దోషాలతో పాటు అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా బయటపడేస్తాయి. వేప చెట్టు దేవతా వృక్షం కాబట్టి వేప చెట్టు దగ్గర పడేయటం వల్ల దైవ అనుగ్రహం కూడా కలుగుతుంది, ప్రకృతి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఆ ప్రకృతి యొక్క అనుగ్రహము దైవానుగ్రహంతో మనకంతా కూడా మంచి జరిగి చాలా అద్భుతమైన ఫలితాలు కూడా రావడానికి అవకాశాలు అనేవి అధికంగా ఉంటాయని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలను బాధల్ని తొలగించుకోండి. అద్భుతంగా ఉపయోగపడే పరిహారం కాబట్టి నమ్మకంతో చేయండి. కానీ ఈ అమావాస్యను మాత్రం అస్సలు వదులుకోకండి. మీరు బాగుండాలి, మీ జీవితం బాగుండాలి, మీకు ఇబ్బంది ఉండకూడదు అనుకునే వారు మాత్రం ఖచ్చితంగా చేసి అంటే పరిహారం పొందాలనే మనకు పండితులు కూడా చెబుతున్నారనమాట. చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారాలు కాబట్టి చాలా మంచి రిజల్ట్ను కూడా తెచ్చిపెడతారనమాట.